హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అమ్మ, మీకందరికీ కూడా చదువుకునే పిల్లలు ఎంతో మందికి బర్త్డేలు వస్తాయి, వస్తాయా? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ, మాకు అందరికీ కూడా పుట్టినరోజులు వస్తాయి, వస్తాయా? పుట్టినరోజు ఎప్పుడైనా సరే మనందరి పుట్టినరోజుకి ఇలా కూర్చోబెట్టి దండ వేసి గొప్పగా చేసుకుంటారా? మనం స్కూల్లో మాత్రమే లేదా మన హాస్టల్లో మాత్రమే చేసుకుంటున్నామా? కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లలో, దేశంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లలో చేసుకునేటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. మన బర్త్డేలను ఇట్లా చేసుకుంటారా? వాళ్ళు అవుతామనే ఆలోచన ఉండాలి. మీరు ఊహించండి, ఒక గాంధీ పుట్టినా, ఓ బాబు జగజ్జీవనరావు గారు పుట్టినా, నరేంద్ర మోదీ గారు పుట్టినా, ఇంకొకరు పుట్టినా, మహానుభావులు ఎప్పుడు పుట్టినప్పటికీ కూడా వాళ్ళు అతి చిన్న కుటుంబంలోనే పుడతారు. వాళ్ళు ఎప్పుడు ధనవంతులైన కుటుంబంలో ఎప్పుడు పుట్టలా. వాళ్ళు చిన్న కుటుంబాల్లో మనలాగే పుడతారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి గొప్ప వ్యక్తులుగా తయారవుతారని ఉద్దేశంతో ఇలా వచ్చి మేమంతా మీకు నాలుగు మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు కూడా గొప్ప వాళ్ళు అవుతారా అని అడుగుతా ఉన్నా. ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవుతారా అని అడుగుతా ఉన్నా. ఈ సమాజాన్ని ఈ కుటుంబంగా భావిస్తారా అని అడుగుతా ఉన్నా. కేవలం అమ్మ నాన్న మన కుటుంబం మనుషులే కాకుండా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా కుటుంబ సభ్యులే అని భావిస్తారా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఈ వ్యక్తిగా, ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా అన్యాయాన్ని ఎదిరిస్తారా అని అడుగుతా ఉన్నాను.
అంతటితో ఆగకుండా నా సొంత ఆదాయమే కాకుండా, నా సమయాన్ని, నా కుటుంబాన్ని డబ్బులు సంపాదించి పెట్టడమే కాకుండా ఈ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటి నుంచి నేను కూడా ఝాన్సీ లక్ష్మీబాయి కావాలి, నేను గొప్ప పేరు రావాలి, నా పుట్టినరోజు కూడా రాష్ట్రం అంతా దేశమంతా జరుపుకోవాలనే కోరిక మీలో వస్తుందా అని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా ఈ రోజు నుంచి కేవలం స్కూలు, చదువు, ఆటలు మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడే మహిళగా నేనుంటానని అనుకుంటారా అని అడుగుతా ఉన్నాను. భారతదేశ మూలాలు ఉన్నటువంటి విలియమ్స్, సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి పోయి వీర మహిళగా వెనక్కి తిరిగి వచ్చింది, మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఒక చిన్న మహిళ, ఎక్కడో గుజరాత్లో తల్లిదండ్రులు పుడితే అమెరికాలో పోయి పుట్టిన మహిళ భారతదేశ స్ఫూర్తి తీసుకొని, గణేషుని స్ఫూర్తి తీసుకొని, మన భగవద్గీత స్ఫూర్తి తీసుకొని ఎక్కడో అంతరిక్షంలోకి పోయి 3 వారాలంటే 3 వారాల్లో వెనక్కు రావాల్సిన మనిషి అక్కడ ఇరుక్కుపోతే 9 నెలల పాటు అంతరిక్షంలో ఉండి ఎక్కడా అధైర్యపడకుండా భారతదేశపు ఆలోచనల్ని, భారతదేశాన్ని తలెత్తుకునేలాగా చేసినటువంటి సునీత విలియమ్స్ లాగా మీరు కూడా ఆలోచన చేస్తారా అని అడుగుతా ఉన్నా. మీలో ఒక్కరు సునీత విలియమ్స్ కావాలని, అలా దేశం కోసం పోట్లాడాలని, మీరు కూడా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా, మహిళలుగా గొప్పవాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతికి నివాళులు అర్పిస్తామా? అందరూ ఒక్కసారి లేయండి.